సమయం మాత్రమే ఉంటారు అక్కడ. ఏమో ఇంకేదో మేము తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఇది ప్రయాణం, జీవిత ప్రయాణం. అలా వాళ్ళు వెళ్తారు. ఇలా వెళుతున్నటువంటి ఈ తర్వాత జరిగే అధ్యాయమే ఈరోజు 6వ అధ్యాయము మనం చెప్పుకుందాం. ఈ 6వ అధ్యాయంలో కాశీఖండము 74 శ్లోకాలలో మహాతీర్థములు మరియు మానస తీర్థాలు అంటే ఈ అమ్మవారు ఇప్పుడు కొన్ని అడుగుతుంది మన అగస్త్యమునిని. ఇప్పుడు చూడండి, పరోపకారము కంటే పరమధర్మము మరొకటి లేదు. మీరు భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు ఏమంటే, ఇప్పుడు నా దగ్గర 4 ఇడ్లీలు ఉన్నాయనుకోండి, నేను తింటున్నాను, పాపం అక్కడ ఎవరో ఒక పెద్ద ముసలావిడ చాలా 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 ఆకలితో ఉంది ఆవిడ. ఆ సంగతి నాకు తెలిసింది, తెలియకపోతే వేరే విషయం. నాకు ఆ సంగతి నాకు తెలిసింది. అక్కడ ఒక పెద్ద ముసలావిడ పాపం 3 రోజు పస్తుబడి ఉంది, ఆమె ఏమీ తినలేదు అని నాకు తెలిసింది అనుకోండి. నేను మంచివాడినైతే గబగబా 4 ఇడ్లీలు తీసుకెళ్ళి ఆవిడకి ఇచ్చేయాలి. ఇదే పరోపకారం అంటే. ఇలా ఒకటి ఒకటి మీరు మార్చుకోండి, అర్థమవుతుందా? అంటే మన దగ్గర ఒక వస్తువు ఉండి ఈ వస్తువు కోసం అవతల వాళ్ళు బాధపడుతున్నారు అని మనకి తెలిసిందనుకోండి, అప్పుడు మనం అంటే బాధపడుతున్నారు తెలిసినప్పుడే, అంతేగాని మన దగ్గర ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చుకోపోయడం కాదు. మళ్ళీ దీనిలో దానము అపాత్ర దానం అని ఉంది. అంటే ఎవరికి అవసరమో వాళ్ళకే ఇవ్వాలి. ఇప్పుడు కాశీ వచ్చాం కదా అని చెప్పేసి మా గురువు గారు దానం చేయమన్నారు కదా అని చెప్పి మీరు ఎవరో బయట పోతున్నటువంటి ఒక భిక్షగాడికి ఒక 500 చేతిలో పెట్టారనుకోండి, వాడి ఇంటికి ఎత్తుకోపోయి వాళ్ళ ధర్మపత్నికి ఇచ్చి వాళ్ళ భార్య బిడ్డలు ఏదో ఆ రోజుకి మంచిగా వండుకొని తిన్నారనుకోండి, మీకు పుణ్యం వస్తుంది. కానీ వాడు అదే 500 ఎత్తుకోపోయి ఏ మందు బార్లో కొనుక్కొని, అర్థమవుతుందా, వాడు ఎక్కడో కూర్చొని వాడు ఒక ఫుల్ బాటిల్ తాగేసి, వినాలి, వాడు ఒక ఫుల్ బాటిల్ తాగేసి ఒక నలుగురిని కొట్టాడు అనుకోండి, ఈ పాపం కూడా మన ఖాతాలోకి వస్తుంది. సాక్షాత్ మొన్న నేను ఈ మధ్య చూశాను, మనకి తిరుమలలో ఎవరో భిక్షగాడు అనకూడదు, పాపం మతి స్థిమితం లేదు, అలాంటి వాడు అంటే ఇది కూడా ఒక ఇది అనుకోండి, ఒక నలుగురు ఐదుగురిని కొట్టాడు ఆయన. అర్థమైందా? అంటే మనము చేసేటువంటి దానము మనం పరిశీలించుకోవాలి, నిజంగా అవసరమా లేదా. నిజంగా అవసరమయ్యి మనం ఇవ్వగలిగామనుకోండి, ఇదే పరోపకారం. అంటే శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు, పరోపకారం కంటే గొప్ప ధర్మం లేదు. మీరు అందరూ అడుగుతూ ఉంటారు కదా, ధర్మం అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి. ధర్మం మారిపోతూ ఉంటుంది, ఇప్పుడు ఉన్నది ఇంకొక సమయానికి ఉండదు ధర్మం. అంటే చూడండి, ఇప్పుడు ఆకలిగా ఉన్న ఆ ముసలావిడికి మీ దగ్గర ఉన్నటువంటి 4 ఇడ్లీలు తీసుకెళ్ళడం ధర్మం. అదే అక్కడ ఎవడో ఒక తాగుబోతాడు పాపం 3 రోజులు తినలేదు, వీడికి నేను 1000 రూపాయలు ఇస్తానన్నారనుకోండి, అది అధర్మం అవుతుంది. వాడి 4 తన్ని ఇంటికి తీసుకొచ్చి 4 మజ్జిగ తాపించాలి వాడిని. అర్థమైందా? ఇది అనమాట. అంటే శ్రీకృష్ణ భగవానుడు రారముంటమ్మ వాళ్ళు. పరోపకారము అలాగే పర అపకారము. అంటే ఒకవేళ మనం చూడండి, చిన్నపిల్లలు అంటే పెద్దవాళ్ళు కూడా చేస్తుంటారు, చిన్నపిల్లలు దావన పోతూ ఉంటాడు, పాపం ఒక కుక్క పిల్ల అలా పడుకోంది అనుకోండి, వాడు చిన్నవాడు, వాడికి తెలియని తర్వాత ఏం చేస్తాడు, ఆ కుక్క పిల్ల కాలుతో అలా దంతాడు. అర్థమవుతుందా? అంటే అది కదులుతుందా లేదా అని. అంటే వాడు తెలియని వయసులో కాబట్టి తప్పు లేదు. కానీ మనం కూడా అంటే చూస్తూ ఉంటాం, మనం కూడా బస్సులో వెళ్తాము, ట్రైన్లో వెళ్తుంటాము, మనకి సీటు దొరికింది, మనం బాగా ఏం చేస్తాము, బాగా చక్కగా ఇద్దరు కూర్చునే సీట్లో మనం ఒక్కరమే కూర్చుంటాము. మళ్ళీ ఎవరో ఒక పెద్ద ముసలాయన వస్తాడు, అయ్యా నేను నిలబడుకోలేక అంటే ఆయన చూసి చోట్లేదయ్యా అంటారు. అంటే ఎవరైతే ఇలా అన్నవాళ్ళు వాళ్ళు పరోపకారం చేసేవాళ్ళు కాదు. పాపం ఆయన చూడగానే ఆయన కూర్చోవడానికి స్థలం లేకపోయినా కానీ ఇద్దరు కూర్చునే దానిలో ముగ్గురు కూర్చోండి అని చెప్పగలిగేటువంటి మనం ఉంటే ఇది పరోపకారం. అలా మనం పరో ఉపకారం అంటే మనమే వాడుకోకూడదు. అర్థమైందా? ఇది కొన్ని విషయాలంటే మీకు అర్థమవడానికి చెప్పాను, క్షమించాలి. అలాగే లోక కళ్యాణార్థం, దేవతల ప్రీత్యర్థం, సమస్త మానవ కళ్యాణార్థం ఈ యొక్క అగస్త్యముని కాశీని వదిలి వింధ్యా పర్వతం యొక్క ఎత్తును తగ్గించి ఈ యొక్క లక్ష్మీదేవి దర్శనం కలిగింది ఆయనకి. అలా వెళుతూ ఉన్నాడు. వెళుతూ ఉన్నటువంటి ఆ యొక్క ఆయనకి దక్షిణ దిక్కుగా వెళుతున్నటువంటి ఆయనకి మనకి శ్రీశైల మల్లికార్జునుడు ఉన్నటువంటి ఆ యొక్క శ్రీశైల కొండ కనబడిందట. అంటే మన దక్షిణ దిక్కుగా వెళుతున్నాడు. అలా వెళుతున్నటువంటి ఆ అగస్త్యమునికి ఆ శ్రీశైల శిఖరం కనబడిందట. అయితే పక్కనున్నటువంటి ఆయన భార్య ఉంది కదా లోపాముద్రాదేవి, అంటే ఆవిడకు ఒకటి గుర్తొచ్చింది. ఇప్పుడు ఏమని గుర్తొచ్చిందంటే, ఏమండి మన పురాణాలు చెప్తాయి శ్రీశైల శిఖర దర్శనం మాత్రం చేత పునర్జన్మ ఉండదు. మరి ఎందుకండి మీరు కాశీ వదిలేశాను వదిలేశాను అని దిగులు పడుతున్నారు? అంటే కాశీలో కూడా పునర్జన్మ ఉండదు. అర్థమవుతుందా? ఎందుకంటే కాశీలో చనిపోతే మనకి పునర్జన్మ ఉండదు. కానీ ఇప్పుడు శ్రీశైల శిఖర దర్శనం దొరికిందనుకోండి, పునర్జన్మ ఉండదు. అంటే ఇప్పుడు ఈ లోపాముద్రాదేవి మన కోసం అడిగింది, ఆవిడికి తెలియక కాదు. అంటే ఆవిడ అడుగుతుంది భర్తని, ఏమండి శ్రీశైల శిఖరం చూసినంత మాత్రానే ముక్తి కలిగి పునర్జన్మ ఉండదు కదా, మరి కాశీ ఎందుకు అంత గొప్పదై అని ఆయన్ని ప్రశ్న వేసింది ఈ యొక్క భార్య. అంటే తెలుసుకోవాలన్నటువంటి ఉత్సాహంతో ఒక ఇదిగా. అలా అయితే అనుకోకుండా ఈ త్రిపురాంతకుడు అయినటువంటి శ్రీశైల దర్శనము కొన్ని యోజనాల దూరంలో ఆ శిఖరం కనపడింది. లోపాముద్రాదేవి ఇలా అడిగింది. ఈ లోపాముద్రాదేవి ఆ యొక్క శ్రీశైల శిఖరం ఎంత ఉంటుందంటే 84 యోజనాలు ఉంటుందట. అంటే ఆ కొండ విస్తీర్ణము అంటే మీరు ఇప్పుడు అరుణాచలం వెళ్ళారనుకోండి, అరుణాచలం గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లే. అంటే ఈ